హాయ్ హలో నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజులానే ఈ రోజు కూడా ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ రోజు అయితే మీషో వీడియోతో వచ్చాను. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మంచి మంచి శారీస్ తోటి వచ్చేసాను అనమాట. పర్సనల్గా నాకు నచ్చిన శారీస్ నేను తీసుకున్నానండి మీషోలో. వీటన్నిటి రివ్యూ నేను జెన్యున్గా ఇస్తాను ఈ వీడియోలోనే. ఫస్ట్ శారీ వచ్చేసేసి ఇవన్నీ అండి. శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. అసలు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్యూటిఫుల్ శారీస్ అనేవి నేను తీసుకొచ్చాను ఈ వీడియోలో. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చానండి. మంచి పట్టు టైప్ కలెక్షన్స్ అండ్ చాలా బాగున్నాయి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనకు పళ్ళులో ఏమొచ్చింది, అలానే కట్చింగ్లో ఏమొచ్చింది, బ్లౌజ్లో ఎలా వచ్చింది, బార్డర్లో ఎలా వచ్చింది అనేవన్నీ నీట్గా నేను ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. మీరు నీట్గా చూడాలంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ శారీస్ అన్ని కలెక్షన్స్ చాలా బాగున్నాయి, ఓకేనా. అండ్ అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక మంచి లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది, నాకు ఎంత నా మన ఛానల్కి చాలా గ్రోత్ ఇచ్చినట్టు అవుతారనమాట లైక్ ద్వారా. అలానే హైప్ అనే ఆప్షన్ అనేది కమెంట్ సెక్షన్లో కనిపిస్తుందండి, హైప్ చేయండి మన ఛానల్ని. అండ్ నేను ఫస్ట్ శారీ ఏదైతే నేను కావాలని ఇష్టపడి సెలెక్ట్ చేసుకున్నానో ఆ శారీ చూద్దామండి. అండ్ శారీ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చెప్తున్నాను, నేను ఎక్కడ ఏ షాప్లో ఏ షోరూంలో నేను ఎక్కడ చూడలేదు, ఆన్లైన్లో కూడా చూడలేదు. ఫస్ట్ టైం మీషోలో చూస్తున్నాను అనమాట ఈ కలర్ కాంబినేషను. అసలు ఇంత మంచి కలర్ కాంబినేషన్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ కలర్ కాంబినేషన్ చెప్తానండి. ఫస్ట్ మనం పళ్ళు చూసుకుందాము. పళ్ళు వచ్చేసేసి మనకి చూడండి, మంచి గోల్డిష్ కలర్ తోటి పళ్ళు అనేది హైలైట్ చేశారు. టోటల్ పళ్ళు అనమాట. ఇందులో టాజిల్స్ కూడా వచ్చాయి. అయితే బార్డర్స్ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చారనమాట. మంచిగా జరీ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చారు. అండ్ మెయిన్గా కలర్ కాంబినేషన్స్ చూసుకుందామండి. ఈ కలర్ కాంబినేషన్ ఎలా చెప్పాలంటే అటు వైలెట్ ఇంకా ఒక్క ఒక్క కలర్ ఉంటుంది కదండి, ఒక్క ఇంకా వైలెట్ రెండింటిని మిక్స్ చేస్తే ఒక మంచి నిండు కలర్. ఇది మెరూన్ అని చెప్పరు, వైలెట్ అని చెప్పరు, అలాంటి మంచి కలర్ అండి ఇది. నేను వర్ణించలేకపోతున్నాను ఆ కలర్ అనమాట. అటు బ్రౌను కాదు, వైలెట్ కాదు, మెరూన్ కాదు, అంత మంచి కలరు.
అండ్ దానికి ఈ లైట్ బ్లూ అనేది యాడ్ అయ్యి దాంట్లోనే గోల్డ్ జరీ బార్డర్ వచ్చేసేసి అసలు ఎంత బాగుందంటే, అందులోనూ చెక్స్ ఇచ్చేసేసి మనకి మంచిగా ఇలా అక్కడక్కడ గోల్డ్ జర్రీ తోటి బుటీస్ అనేవి వచ్చాయండి. బుటీస్లో కూడా రెండు రకాల బుటీస్ వచ్చాయి. ఒకటేమో స్క్వేర్ బుటీ వచ్చింది, ఒకటేమో ఫ్లవర్ బుటీ వచ్చింది. అసలు నిజంగా చాలా బాగుందండి శారీ. పైన కింద సేమ్ బార్డర్స్ అనేవి రన్ అయినాయి అనమాట. మీడియం లెంత్ బార్డర్స్, దాంట్లో లైట్ బ్లూ ఇచ్చేసరికి చాలా కొట్టొచ్చింది అనమాట శారీ అనేది. అండ్ అండ్ అలానే నేను వీటన్నిటి లింక్స్ అనేది నేను ఒకటే లింక్గా ఇస్తున్నానండి. ఆ లింక్ని మీరు డిస్క్రిప్షన్లో ఒకటే లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను చూపించిన శారీస్ అన్నీ ఇప్పుడు ఒకటే దాంట్లో ఇలా వచ్చేస్తాయి అనమాట. మీకు ఇష్టం వచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ శారీ ఓవరాల్ శారీ మొత్తం ఇలానే వచ్చిందండి. అసలు ఎక్కడ ప్లెయిన్ పార్ట్ రాలేదు, చాలా బాగుంది శారీ. అండ్ శారీ బ్లౌజ్ చూసుకుందాము. శారీ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి లైట్ బ్లూ ఇచ్చేసేసి సెల్ఫ్ లైన్స్ అనేవి వచ్చాయండి. అలానే మనకి బుటీస్ అనేవి ఇచ్చారు, స్క్వేర్ బుటీస్ ఇంకా ఫ్లవర్ బుటీస్. అండ్ అలానే శారీలో ఏదైతే బార్డర్ కంటిన్యూ అవుతుందో అదే బార్డర్ వచ్చిందండి పైన కింద. అండ్ శారీ చాలా బాగుంది నిజంగా. నా దగ్గర ఇప్పుడు బ్లౌజ్ కూడా మ్యాచింగ్ అయిపోయింది, కొంచెం షేడ్ ఎక్కువ ఉంది నా బ్లౌజ్ అండి. ఈ శారీ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నేను వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్కే వచ్చిందండి ఈ శారీ. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసేసి బ్యూటిఫుల్ మల్టీ కలర్స్ అనమాట. అండ్ ఇప్పుడు నేను చూపించిన శారీస్, ఈ శారీకి కూడా కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. అండ్ దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అనేది ఉంది. ఇది కూడా మంచి పట్టు క్లాత్లోనే ఉందండి శారీ. వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి, టోటల్గా జరీ బేస్డ్ పళ్ళు లాగా వచ్చింది. అండ్ శారీలో కంటిన్యూ అవుదాము. శారీ చూడండి, మనకి మొత్తం బార్డర్లెస్ శారీ లాగా ఇచ్చారనమాట. అంటే ఎలాంటి బార్డర్ అంటే ఉంది, స్కాలప్ బార్డర్ లాగా ఇచ్చారు. అంటే దానికి ఒక సపరేట్గా ఇట్లా ఒక లైన్ లాగా అట్లా ఏం లేకుండా స్కాలప్ లాగా ఇచ్చేసేసి మల్టీ కలర్స్ తోటి మనకి శారీ అనేది బాగా పాప్ ఆన్ అయింది. రెడ్, మెంతి కలరు, మెంతి గింజ కలర్, అలానే వైలెట్, లైట్ బ్లూ, అలా కలర్స్ అనేవి రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి పాప్ ఆన్ అయిందనమాట. అండ్ పైన కింద ఇలాంటి స్కాలప్ జరీ బార్డర్ తోటి శారీ అనేది కంటిన్యూ. టోటల్ శారీ ఇలానే వచ్చిందండి మల్టీ కలర్స్ తోటి. అండ్ మధ్యలో మనకి అక్కడక్కడ ఫ్లవర్ బుటీస్ కూడా వచ్చాయన్నమాట. మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చు, పైన కింద సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ టోటల్ శారీ అండి, కట్ చెంగు కూడా ఎక్కడ మనకి ప్లెయిన్ రాలేదు, బార్డర్స్ కూడా వచ్చేసాయి కట్ చెంగులో. అండ్ దీని బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్ ఇచ్చారండి బ్లౌజ్.
రెడ్ రెడ్లోనే మనకి గోల్డ్ జరీ ఇచ్చేసేసి టోటల్గా జరీ వర్క్ అనేది వచ్చింది. అండ్ బా బ్లౌ బార్డర్ వచ్చేసేసి మనకి ఇలా జరీ బార్డర్ ఇచ్చారు, పైన కింద జరీ బార్డర్ చాలా బాగుందన్నమాట. ఈ శారీ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను ఉందన్నమాట. చాలా బాగుంది శారీ. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసేసి బ్యూటిఫుల్ శారీ, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ శారీ కూడా. అండ్ ఈ శారీ క్లాత్ కూడా చాలా బాగుంది. చూడండి, మనకి మెయిన్గా బార్డర్లో అయితే గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చేసేసి ఏనుగులు ఇంకా నెమళ్ళు వచ్చాయన్నమాట. జరీ బార్డర్ ఏనండి. అండ్ మనం పళ్ళు నుంచి స్టార్ట్ చేద్దాము. పళ్ళు వచ్చేసేసి పళ్ళు మొత్తం శారీ అంతా రన్నింగ్లోనే ఉందండి. సేమ్ ఏదైతే ఈ హారిజాంటల్ లైన్స్ అనేవి ఉన్నాయో జరీ లైన్స్, అదే శారీ మొత్తం కంటిన్యూ అయిందనమాట. టాజిల్స్ అనేవి వచ్చాయి. అండ్ చిన్న బార్డర్ అనేది పైన ఇచ్చారు. అండ్ గ్యాప్ బార్డర్ వచ్చేసేసి నెమళ్ళు ఇంకా ఎలిఫెంట్ వచ్చేసాయి అనమాట. కింద బార్డర్లో లాంగ్ బార్డర్ అనమాట. శారీ మొత్తం ఇలానే ఉందండి. శారీ మొత్తం ఇలానే ఉంది. మనకి ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది రాలేదు, ప్లెయిన్ పార్ట్ అనేది అస్సలు లేదండి. చూడండి మొత్తం శారీ ఇది వచ్చేసి ఎండ్ అనమాట. ఇదే కట్చింగ్ పార్ట్. అండ్ నెక్స్ట్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలా ఇచ్చారనమాట సపరేట్గా. సీక్వెన్స్ వర్క్ వచ్చేసి అంటే బెనారస్ క్లాత్ మీదనే సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది. ఈ బెనారస్ క్లాత్కే బుటీస్ వచ్చాయండి, చిన్న చిన్న జరీ బుటీస్, దానికే సీక్వెన్స్ అనేది వచ్చాయి. కనిపిస్తున్నాయి అనుకుంటున్నా సీక్వెన్స్. అంతే మీటర్ క్లాత్ ఇచ్చారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, పర్చేస్ చేసుకోండి. అంత బాగుందన్నమాట శారీ, చాలా మెత్తగా ఉంది. యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వేర్ చేసేటట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే గ్యాప్ బార్డర్ వచ్చింది కదండి, లుక్ వైజ్ అనేది చాలా బాగుంటుంది ఎవరికైనా. చాలా బాగుంది, పర్చేస్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. మంచిగా వెడ్డింగ్ లుక్ కలెక్షన్ అండి ఇదైతే. మొత్తం మనకి జర్రీతోటే వస్తుంది. నిండు మెరూన్ కలర్లోనే మనకి జర్రీ అనేది హైలైట్ అయిందనమాట. అండ్ ఈ శారీ కూడా చూసేద్దాము. శారీ పళ్ళు వచ్చేసేసి మనకి మొత్తం జరీ అనేది ఇలా ఇచ్చారండి. మామిడి పిందెలు వచ్చాయి, నిండు మెరూన్ కలర్ కదా, చాలా బ్రైట్ కలర్ ఇది. అండ్ శారీ చూసుకుంటే మనకి ఇలా బార్డర్ అయితే లైన్స్ అనేది ఇచ్చారు, జరీ లైన్స్. టోటల్ జరీయే ఉంటుందండి. ఎక్కడైతే మనకి ఈ మామిడి పిందెలు అలా వస్తాయో అక్కడ కొంచెం మనకి మెరూన్ అనేది పాప్ ఆన్ అవుతుంది అనమాట. అండ్ క్లాత్ కూడా మెత్తగానే ఉంది. అండ్ కింద కూడా సేమ్ అదే లైన్స్ జరీ బార్డర్ అనేది ఇచ్చారు. టోటల్ శారీ అంతా ఇలానే ఉందండి.
టోటల్ శారీ మొత్తం ఇలానే ఉంది. అండ్ ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు, చూడండి ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా బెనారస్ బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. టోటల్గా మనకి చిన్న చిన్న బుటీస్ అనేవి వచ్చాయి, బుటీస్ వచ్చాయి. అండ్ ఎలాంటి బార్డర్స్ అనేవి రాలేదు, బార్డర్ అనేది రాలేదు. చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ కొంచెం లైట్గా ఎత్తుకుంటుందని అనుకుంటున్నాను, కొంచెం లైట్గా ఎత్తుకుంటుంది. ఏమన్నా లెహెంగాస్ అలాంటివి ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ నేను మొన్న రీసెంట్గా వేర్ చేసిన శారీ అనమాట ఇది, మీషోలోనే తీసుకున్నాను. మీషో వీడియో చేసేటప్పుడే వేసుకున్నాను అనమాట. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. అండ్ ఈ శారీ కూడా అసలు ఎంత బాగుందంటే నిజంగా అండి, క్లాత్ చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఎక్కడ ప్లెయిన్ పార్ట్ రాకుండా చాలా బాగా ఇచ్చారనమాట శారీ. మంచి రోలింగ్ శారీస్, రోలింగ్ శారీస్ అంటారు కదా, ఆ శారీ టైప్ లాగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ మనకి పళ్ళు చూసుకుంటే మొత్తం జరీ వర్కే వచ్చింది. చిన్న పైన ఏమో చిన్న బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండి, టోటల్ జరీ వర్క్. అండ్ కింద వచ్చేసి మనకి పెద్ద బార్డర్ అనేది ఇచ్చారు ఫ్లవర్ థీమ్ తోటి. అండ్ శారీ చూసుకుంటే శారీ మొత్తం మనకి షిబోరి థీమ్ తోటి వచ్చిందండి. ఇందులో అయితే మనకి ఏ కలర్ ఆప్షన్స్ అయితే లేవు. పైన చిన్న బార్డర్ వచ్చిందని చెప్పాను కదా. మనకి షిబోరిలో ఏమేమి కలర్స్ యాడ్ చేశారంటే మెరూన్, అదే రెడ్, గంధం కలరు, డార్క్ గ్రీన్ అనమాట. ఇదే కింద వరకు మనకి యాడ్ అయ్యి లాంగ్ బార్డర్ అనేది కంటిన్యూ అయిపోయింది అనమాట. శారీ మొత్తం ఇంక ఇలానే ఉంటుందండి. దీనికంటూ ఎలాంటి సపరేట్ బ్లౌజ్ కూడా ఏం రాలేదు. కట్ చెంగులో కూడా ప్లెయిన్ ఏం రాలేదు. అండ్ రన్నింగ్లోనే వచ్చిందనమాట బ్లౌజ్ కూడా. మీరు చూడండి, ఇంకా కట్ చెంగు అంతా దీంట్లోనే. అండ్ ఇక్కడ వచ్చేసేసి బ్లౌజ్ పార్ట్ అనేది వచ్చింది. సేమ్ ఇంకా రన్నింగ్లోనే బ్లౌజ్ అనమాట, ఇలానే వచ్చిందనమాట బ్లౌజ్ కూడా. ఇంకా మనకి నచ్చితే ఇదే కుట్టించుకోవచ్చు, లేకపోతే బార్డర్ అయినా కట్ చేసి వేరే కలర్ యాడ్ చేసన్నా బాడీ పార్ట్కి మనం బ్లౌజ్ వేరేదన్నా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది కూడా మంచి మంచిగా ఉంది క్లాత్, చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, చాలా బాగుంది అనమాట శారీ వచ్చేసేసి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా హ్యాండ్ పెయింట్ శారీ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ మెయిన్గా చెప్పాలనుకుంటే ఈ కలర్ గోల్డ్ జరీ లాగా ఉందన్నమాట. క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్. అండ్ ఇది వచ్చేసేసి మనకి ప్లెయిన్ పార్ట్ లాగానే మనకి క్లాత్ వచ్చేసి దాని మీద జరీ అనేది వచ్చిందండి. మెయిన్గా హైలైట్ అనేది శారీకి ఇదేనమాట. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. అండ్ మెయిన్గా హ్యాండ్ పెయింట్ శారీ లాగా వచ్చింది కదా, ఈ మధ్య ఇట్లా టిష్యూ శారీస్ మీద హ్యాండ్ పెయింట్ అనేది బాగా ట్రెండింగ్లో ఉందండి. శారీ ఎలా వచ్చిందో చూసేద్దాము.
అండ్ శారీ పళ్ళు పాటు చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఏదైతే నేను బార్డర్ చూపించానో సేమ్ అదే బార్డర్ అనమాట. ఈ ప్లెయిన్ క్లాత్ మీద మనకి జరీ వర్క్ అనేది వచ్చింది. ఇది ఒరిజినల్ జరీ వర్కేనండి. అండ్ ఈ దీనికి కూడా హ్యాండ్ పెయింట్ అనేది ఇచ్చారు. పళ్ళుకి ఫ్లవర్ అనేది వచ్చింది, బ్లూ కలర్ పెయింట్ వేసారనమాట. అండ్ అలానే బార్డర్ సేమ్ అదే బార్డర్ పైన కింద. అండ్ శారీ చూడండి, శారీ వచ్చేసి మనకి గోల్డ్ టిష్యూ మీదనే ఈ బ్యూటిఫుల్ హ్యాండ్ పెయింట్ అనేది వచ్చిందండి. ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, మొత్తం ఇట్లా జిగ్జాగ్ గా ఫ్లవర్స్ అనేది వచ్చింది. చూడండి శారీ నీట్ గా చూపిస్తున్నాను. అండ్ కింద పైన అదే సేమ్ బార్డరు. అండ్ ఈ వర్క్ వల్లనే ఈ శారీ ఇంత హైలైట్ ఉందన్నమాట, అంత బాగుంది ఈ శారీ వచ్చేసేసి. అండ్ మంచి ప్రైస్కే వచ్చిందండి. అండ్ ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే ఇలాంటి శారీస్ ట్రై చేయండి, చాలా బాగుంది శారీ వచ్చేసేసి. అండ్ మెయిన్గా ఎక్కడ ప్లెయిన్ పార్ట్ రాలేదండి, ఇది వచ్చేసి కట్చింగ్ అనమాట. బ్యూటిఫుల్ శారీ అని చెప్తాను, అంత బాగుంది శారీ వచ్చేసేసి. అండ్ నెక్స్ట్ దీనికి వచ్చిన బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారండి అసలు చూడండి. బ్లౌజ్ సేమ్ శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అవే బార్డర్స్ అనేవి వచ్చాయి. అండ్ బ్లౌజ్కి చూడండి మంచి reddish pinkish red, tomato red అంటారు కదా అదనమాట. దానికి జరీ లైన్స్ అనేవి కూడా వచ్చాయి, సిల్వర్ జరీ లైన్స్. అండ్ అలానే కింద కూడా బార్డర్ ఇచ్చారు. నిజంగా అండి చాలా బాగుంది, యూనిక్ శారీస్ అని చెప్తాను. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో, నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి, అసలు నిజంగా శారీ చాలా బాగుంది అసలు. మీ బ్యూటిఫుల్ బ్లూ కలర్ శారీ అండి. ఇది కూడా మంచి పట్టు టైప్ క్లాత్ అనమాట. అండ్ ఈ శారీ కూడా వచ్చేసేసి రాయల్ బ్లూ అంటారు కదండి, ఆ బ్లూ అండి. ఈ పళ్ళు చూద్దామండి. ఫస్ట్ చిన్న బార్డర్ అనేది ఇచ్చారు. బార్డర్ కూడా చూడండి ఎంత డీటెయిల్డ్గా ఉందో. రాయల్ బ్లూ మీద మనకి సిల్వర్ జరీ వర్క్ అనేది వచ్చింది. ఇది జరీ వర్కేనండి, ఎలాంటి క్లాత్ థ్రెడ్ క్లాత్ అయితే కాదు. చాలా బాగుంది కదా పళ్ళు కూడా వచ్చేసేసి. అండ్ కింద కూడా చిన్న బార్డర్ అనేది వచ్చింది. ఇంకా శారీలోకి వెళ్ళిపోదామండి. శారీ అయితే చాలా డీసెంట్గా ఉంది, మంచిగా ఏదైతే బార్డర్లో మనకి లెంత్ కూడా మీడియం లెంత్ ఇచ్చారు. బార్డర్ చాలా బాగుంది, సిల్వర్ జరీ. అండ్ క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్న మనకి బుటీస్ అనేవి సర్కిల్ బుటీస్ వచ్చాయండి. ఇది వచ్చేసి థ్రెడ్ తోటి స్టిచ్ చేశారనమాట, అంటే సిల్వర్ థ్రెడ్ జరీ థ్రెడ్ తోటి చాలా బాగుంది. ఇదిగోండి మీకు పైన కింద సేమ్ లెంత్ బార్డర్స్ అనేవి కంటిన్యూ అయినాయి చూడండి.
ఇక్కడ వరకు మనకి ఈ డాట్స్ అనేవి బాగా వచ్చాయి. అండ్ కట్ చెంగులో మాత్రం కొంచెం ప్లెయిన్ అనేది ఇచ్చారు శారీ. అండ్ బార్డర్స్ అయితే కంటిన్యూ అయినాయండి, బార్డర్స్ అయితే ఎక్కడ స్టాప్ కాలేదు. అండ్ రన్నింగ్లోనే బ్లౌజ్ వచ్చేసింది అనమాట. అండ్ క్లాత్ అయితే టూ గుడ్ ఉందండి. అసలు ఒకప్పుడు సౌందర్య గారు ఇలాంటి శారీస్ వేశారు. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో ఈ శారీ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. వైట్ బ్లౌజ్తో పేరప్ చేశారు తను. ఒకసారి వెళ్ళి ఆ మూవీలో చూడండి, మీకు కనిపిస్తుంది. ఆ అంటే నేను ఈ శారీ చూసిన వెంటనే నాకు ఆ మూవీ గుర్తొచ్చింది అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ కాంబినేషను వైట్ బ్లౌజ్ వేసుకుంటే. అంటే వైట్ అంటే వైట్ కాదండి, హాఫ్ వైట్, మిల్క్ వైట్ అంటారు కదా అదనమాట. అండ్ శారీ చూడండి ఎట్లా కడితే అట్లా వంగిపోతుంది, చాలా బాగుంది శారీ. హాఫ్ మిల్క్ వైట్ వేసుకున్న బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీ. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. అన్నిటిని చెక్అవుట్ చేయండి, ప్రైజెస్తో సహా ఉంటాయన్నమాట నేను ఇచ్చిన లింక్లో మీషోలోనే, ఓకేనా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఖాదీ టిష్యూ కాటన్లోనే ఒక బ్యూటిఫుల్ శారీ. అసలు ఎంత బాగుందంటే ఈ శారీ నిజంగా. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. శారీ ఎలా వచ్చిందో చూద్దాము. మంచి ఆరెంజ్ కలర్, రస్ట్ ఆరెంజ్ ఉంటుంది కదా, ఆ జరీ కలిసి ఎంత బాగుందంటే ఆరెంజ్ అంత బాగుంది. దానికి బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చిందండి. నిజంగా ఈ శారీ అందరి దగ్గర ఉండాల్సిందే. కలర్ ఉన్నా కూడా ఎలాంటి కలర్ వాళ్ళకైనా కూడా ఇలానే నప్పుతుంది అనమాట, అంత మంచి కలర్ ఇది. అండ్ అండ్ ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందన్నమాట. ఇది వచ్చేసేసి కొంగు, మనకి పళ్ళు పాటు టాజిల్స్ వచ్చాయి. నేను చెప్పినట్టు చాక్ మంచి dark chocolate colour, brown colour border వచ్చింది పైన, కింద సేమ్ అదే లెంత్ అనేదండి యాడ్ అయింది. ఆరెంజ్ కలర్ తోటి టిష్యూ మిక్స్ అయి ఉంది కాబట్టి షైనింగ్ మాత్రం అద్దరు కొట్టిందండి శారీకి, అంత బాగుందన్నమాట శారీ. చూడండి ఎంత బాగున్నాయో అసలు శారీ చాలా బాగుంది. అండ్ ఎక్కడ ప్లెయిన్ పార్ట్ రాలేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలా ఇచ్చారనమాట బ్లౌజ్. అండ్ నిండు ఆరెంజ్లో వచ్చిందనమాట బ్లౌజ్ వచ్చేసేసి, రన్నింగ్లోనే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసేసి పైన కింద సేమ్ బార్డర్ ఏదైతే మనకి శారీలో ఇందాక చూసామో అవే బార్డర్స్ కంటిన్యూ అయినాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చిందండి ఈ శారీ కూడా, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకో బ్యూటిఫుల్ శారీ. ఇదైతే ఒక వింటేజ్ కలెక్షన్ టైప్ లాగా కూడా ఉందన్నమాట ఈ శారీ. హాఫ్ పట్టు క్లాత్ తోటి చాలా మెత్తగా ఉందన్నమాట శారీ వచ్చేసేసి.
అండ్ కలర్స్ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయండి. అండ్ నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. ఇది వచ్చేసేసి కొంచెం మస్టర్డ్ ఎల్లో, గ్రీన్, పింక్, మీకు షేడింగ్స్ కనిపిస్తున్నట్టున్నాయి కదా, మెహందీ కలర్ అలా మొత్తం షేడింగ్స్ ఉన్నాయి. ఎంత మెత్తగా ఉందంటే చాలా బాగుంది శారీ వచ్చేసేసి. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసేసి పింక్ ఇచ్చారు, పింక్ అనేది వచ్చిందనమాట. అండ్ శారీ పళ్ళు చూసేద్దామండి ఫస్ట్. అండ్ చెప్పినట్టుగానే పింక్ అనేది మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు కాబట్టి పళ్ళులో పింకే వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసేసి మనకి పింక్ అనేది ఇచ్చారు, ట్యాజిల్స్ కూడా వచ్చాయి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి పైన మీడియం లెంత్, పైన కింద మీడియం లెంత్ బార్డర్ అండి. లైట్గా మనకి టెంపుల్ బార్డర్ అనేది వచ్చింది. అండ్ మధ్యలో అయితే మనకి ఇదిగోండి జరీ బుటీస్ అనేవి కూడా వచ్చాయి. టోటల్గా ఇది జరీ ఏనండి శారీ అయితే చాలా బాగుంది. జరీ బుటీస్ జరీ బార్డరే వచ్చిందనమాట. అసలు ఎంత మెత్తగా ఉందంటే శారీ చాలా బాగుంది. పైన కింద సేమ్ లెంత్ ఆఫ్ బార్డర్స్ అనేవి కంటిన్యూ అయినాయండి చూడండి. అండ్ మనకి ఎక్కడా ప్లెయిన్ పార్ట్ అనేది రాలేదు. ఇదిగోండి ఇదే కట్చింగ్ పార్ట్ అనమాట. ఇదే కట్చింగ్ పార్ట్, కింద కూడా బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ బ్లౌజ్ ఇచ్చారండి. పింక్ అంటే పింక్ ప్లస్ మన కనకాంబరం కలర్ రెండు మిక్సింగ్ అయిన కలర్స్ వచ్చాయి. చాలా బాగుందన్నమాట. కనకాంబరం కలర్ అని చెప్తాను మోస్ట్లీ. అండ్ పింక్ బార్డర్ వచ్చింది, దాంట్లో మనకి బ్లౌజ్లో కూడా బుటీస్ అనేవి వచ్చాయి. చాలా బాగుందండి శారీ. ఈ శారీ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్న శారీస్ అనమాట. ఇప్పుడు నేను చూపించినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. అంత బాగున్నాయండి శారీస్ వచ్చేసేసి. అసలు ఎంత మెత్తగా ఉందో అంత మెత్తగా ఉంది, చాలా బాగుంది. స్కిన్ ఫ్రెండ్లీగా ఉన్నాయి శారీస్ చూసారా, చాలా బాగున్నాయి శారీస్. అండ్ ఇది ఇవాళ వీడియో అండి. అండ్ నేను వేర్ చేసిన శారీ కూడా మీషోలో తీసుకున్న శారీ అనమాట. ఇది కూడా కాటన్ సిల్క్లోనే చాలా బాగుంది. అంటే పట్టు సిల్క్ అనమాట, కాటన్ సిల్క్ కాదు సారీ, పట్టు సిల్క్లోనే చాలా బాగుంది శారీ. ప్లీట్స్ ఎంత నీట్గా పడుతున్నాయో అంటే అంత నీట్గా పడుతున్నాయి. అండ్ దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ దీనికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. అండ్ ఇది వాళ్ళ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మీ వాల్యుబుల్ లైక్ని నాకు ఇవ్వండి. లైక్ చేయటం వల్ల నాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది. అండ్ ఫర్దర్ వీడియోస్ చేయడానికి కూడా నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. హైప్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేయండి. అండ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలానే నేను వీటన్నిటి లింక్స్ ఒకటే లింక్ ఇస్తాను. ఆ లింక్లోని ఈ శారీస్ అన్నీ ఉంటాయి. మీకు ఇష్టమైన శారీ చెక్అవుట్ చేయొచ్చు. ఓకేనా? మళ్ళొక వీడియో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.